అసెంబ్లీ టార్గెట్ మిస్ అయింది. ఎంపీ ఎన్నికల్లో బరాబర్ మెజారిటీ సీట్లు గెలవాల్సిందేనన్న టార్గెట్ తో ఉంది కమలం పార్టీ. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలవడం, ఓటు శాతం పెరగడంతో తెలంగాణపై గట్టిగానే గురిపెట్టింది పార్టీ జాతీయ నాయకత్వం. పది సీట్లు గెలవాలన్న పట్టుదలతో ఉంది. అసెంబ్లీకి పోటీ చేసేందుకు ముందుకు రాని నేతలు ఎంపీ ఎన్నికలకు సై అంటున్నారు. టికెట్ల కోసం పోటీ పడుతున్నారు. bjp టార్గెట్ చేసిన సీట్లేవి? కమల కుతూహలం చూపిస్తున్నటువంటి కీలక నేతలెవరు?
కనీసం పది సీట్లు, ముప్పై ఐదు శాతం ఓట్లు తెలంగాణ నేతలకు bjp హైకమాండ్ పెట్టిన టార్గెట్ ఇది. ఈ మధ్య హైదరాబాద్కు వచ్చిన పార్టీ అగ్రనేత అమిత్ షా పార్టీ కీలక నేతలకు గట్టిగానే చెప్పారు ఈ మాట. రెండు వేల పద్దెనిమిదిలో bjp నుంచి ఒకే ఒక ఎమ్మెల్యే గెలిచారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ నుంచి ఎనిమిది మంది అసెంబ్లీలో అడుగు పెట్టారు. రెండు వేల పద్దెనిమిదిలో bjp ఆరు శాతం ఓట్లు సాధిస్తే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో అది రెట్టింపై పద్నాలుగు శాతానికి పెరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై శాతం ఓట్లతో నాలుగు ఎంపీ సీట్లు గెలుచుకుంది కమలం పార్టీ. అందుకే ఈసారి కాస్త గట్టి ప్రయత్నం చేస్తే తెలంగాణలో కమల వికాసం ఖాయమనుకుంటోంది జాతీయ నాయకత్వం. రెండు వేల పంతొమ్మిదిలో సికింద్రాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఎంపీ సీట్లలో కాషాయ జెండా ఎగిరింది. ఆ నాలుగుతో పాటు కనీసం మరో ఆరు సీట్లన్నా పెరగాలన్న టార్గెట్తో ఉంది bjp. దేశమంతా మోదీ హవా నడుస్తోంది. మూడోసారి కేంద్రంలో అధికారంలోకొస్తామన్న ధీమాతో bjp ఉంది. అందుకేనేమో తెలంగాణలో ఆ పార్టీ ఎంపీ సీట్లకు డిమాండ్ పెరుగుతోంది. నలుగురు సిట్టింగ్ ఎంపీలకు టికెట్లు ఖాయమని తేలడంతో మిగిలిన పదమూడు స్థానాల్లో నేతలు ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు. పెద్దగా సమయం లేకపోవడంతో నేతలు స్పీడ్ పెంచారు. అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థులను ముందే ప్రకటించి ఉంటే మరికొన్ని సీట్లొచ్చేవన్న అభిప్రాయంతో ఉంది bjp నాయకత్వం. అందుకే ఎంపీ అభ్యర్థులను ముందే ప్రకటించాలనుకుంటోంది. bjp లో మల్కాజ్గిరితో పాటు జహీరాబాద్, మెదక్, చేవెళ్ల, మహబూబ్నగర్ టికెట్ల కోసం గట్టి కాంపిటీషన్ నడుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాకలో ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు మెదక్ రేసులో ఉన్నారు. పోటీకి సిద్ధమైనట్టు ఆయన ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు బీసీ కోటాలో party senior doctor K Laxman పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. మహబూబ్నగర్ సీటు కోసం bjp లో సీనియర్ల మధ్య పోటీ నడుస్తోంది. పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి నువ్వా నేనా అంటుంటే బీసీ కమిషన్ మాజీ సభ్యుడు టి ఆచారి సామాజిక వర్గ సమీకరణాలపై ఆశలు పెట్టుకున్నారు.
చేవెళ్ల నుంచి పోటీకి మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి మరోసారి పోటీకి సిద్ధమవుతున్నారు. బీసీ నాయకుడిగా తనకున్న గుర్తింపుతో భువనగిరి సీటుపై మాజీ ఎంపీ బూర నర్సయ్యగౌడ్ ధీమాగా ఉన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అక్కడి నుంచి పోటీ చేసిన bjp భువనగిరి జిల్లా అధ్యక్షుడు శ్యామ్ సుందర్రావు కూడా టికెట్ కోసం ప్రయత్నిస్తున్నట్లు చెబుతున్నారు. ఖమ్మం సీటు కోసం కూడా bjp నేతలు పోటీ పడుతున్నారు. సీనియర్ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డికి అవకాశమిస్తారా, లేకపోతే పార్టీ గరికపాటి మోహన్ రావు, రంగా కిరణ్, గల్లా సత్యనారాయణలో ఒకరికి ఛాన్స్ ఇస్తారో చూడాలి. నల్గొండ నుంచి గత ఎన్నికల్లో జితేంద్ర పోటీ చేశారు. మళ్లీ టికెట్ కోసం ఆయన ప్రయత్నిస్తున్నా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు జి మనోహర్ రెడ్డి కూడా నల్గొండపై కన్నేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన ఈటెల రాజేందర్ మల్కాజ్గిరి నుంచి పోటీకి సై అంటున్నారు. అయితే పార్టీ సీనియర్లు చాలా మంది సీటు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. P Muralidhar Rao, Perala Shekharrao, N Ramachandrarao, Koona Srisailam Goud, S Mallareddy, T Virender Goud, Sama Rangareddy, Harish Reddy Malkajgiri నుండి పోటీకి ఆసక్తి చూపిస్తున్నారు. పోటీ ఎక్కువగా ఉండడంతో సేఫ్ సైడ్గా మల్కాజ్గిరి కుదరకపోతే మెదక్, జహీరాబాద్ నుంచైనా పోటీకి సిద్ధమని ఈటెల రాజేందర్ అగ్రనాయకుల దృష్టికి తీసుకువెళ్లారని సమాచారం. ఎల్లారెడ్డికి చెందిన వ్యాపారవేత్త ఏలేటి సురేష్ రెడ్డి కూడా జహీరాబాద్ నుంచి తనకు అవకాశం ఇవ్వాలని పార్టీ పెద్దలను కోరుతున్నారు. రిజర్వ్డ్ సీట్లలోనూ bjp టికెట్ల కోసం ఈసారి పోటీ కనిపిస్తోంది. ఎస్సీ వర్గీకరణకు మద్దతు పలికిన కమలం పార్టీ వరంగల్ నుంచి మందకృష్ణ మాదిగను బరిలో దించవచ్చనే ప్రచారం జరుగుతోంది. వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తే bjp లో చేరి పోటీకి మందకృష్ణ కూడా సిద్ధంగానే ఉన్నట్టు సమాచారం. ఓ మాజీ డీజీపీతో పాటు మరికొందరు కూడా ఓరుగల్లు కోటపై కన్నేశారు. నాగర్ కర్నూలు స్థానానికి bjp జాతీయ కార్యదర్శి బంగారు శృతి పేరు వినిపిస్తున్నా వ్యూహాత్మకంగా మరో కొత్త అభ్యర్థిని కూడా తెరపైకి తెచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎస్టీ రిజర్వ్డ్ మహబూబాబాద్ ఎంపీ టికెట్కి కూడా bjp లో ఒకరికి ముగ్గురు రేసులో కనిపిస్తున్నారు. పది సీట్లైనా గెలవాలన్న టార్గెట్తో ఉన్న కమలం పార్టీ హైదరాబాద్ నుంచి రాజాసింగ్ని దించవచ్చనే ప్రచారం పొలిటికల్ సర్కిల్స్లో ఆసక్తి రేపుతోంది. గోషామహల్ ఎమ్మెల్యేగా గెలిచిన రాజాసింగ్ని దించితే హైదరాబాద్లో ఎంఐఎం అధినేతకు గట్టి పోటీ ఇవ్వొచ్చన్న ఆలోచనతో పార్టీ ఉందన్న చర్చ జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్, రేవంత్ రెడ్డిలను ఓడించి కామారెడ్డిలో bjp గెలిచింది. అనూహ్యంగా ఆర్మూరు, సిర్పూర్, కాగజ్ నగర్ సీట్లను గెలుచుకుంది. పక్కా వ్యూహంతో ముందుకెళ్తే తెలంగాణలో మెజారిటీ సీట్లు పెద్ద కష్టం కాదని లెక్కలేసుకుంటోందట కమలం పార్టీ. అందుకే అభ్యర్థుల విషయంలో ఆచితూచి అడుగేయబోతోంది. అన్ని విధాలా బలమైన గెలుపు గుర్రాల్నే బరిలోకి దించబోతోంది. ఎంపీ సీట్లు రెట్టింపు కావడమైతే ఖాయమన్న ధీమాతో ఆ పార్టీ ఉంది.